హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. బాగా ఆకలిస్తున్నప్పుడు, పేరెంట్స్ కూడా ఇంట్లో లేనప్పుడు పిల్లలతో సహా ఈజీగా చేసుకొని తినగలిగే ఇన్స్టెంట్ పాస్తాని చేసి చూపిస్తా. చేసుకోవడం చాలా ఈజీ. టైం లేనప్పుడు, హడావుడిగా ఉన్నప్పుడు, త్వరగా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలా, లేకపోతే పిల్లలు అడుగుతున్నారని ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టాలి అన్నప్పుడు ఇది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయవలసిన రెసిపీ. చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్దీకి హెల్దీను ఉంటుంది. ఈ పాస్తా అనేది మైదాతో ఉండే పాస్తాలు దొరుకుతాయి, లేకపోతే గోధుమ పిండితో ఉండే పాస్తాలు దొరుకుతాయి. ఇక్కడ నేనైతే గోధుమ పిండితో ఉన్న పాస్తాని యూజ్ చేస్తున్నాను. హెల్దీ కావాలి అనుకున్న వాళ్ళు గోధుమ పిండిని ప్రిఫర్ చేస్తాను నేనైతే. ముందుగా ప్రిపరేషన్ చూద్దాము. ఒక గిన్నె పెట్టేసుకొని వన్ లీటర్ వాటర్ యాడ్ చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసేసి ఆ వాటర్ అనేది బాగా తెరల కాగాలండి. తెరల కాగినప్పుడు ఇలాగా మసులుతూ ఉన్నాయి కదా వాటరు, ఇలా మసిలే నీళ్ళల్లో మా ముందుగా మనం చూపించాను కదా పాస్తా, ఈ సైజులో ఉంటాయి, ఈ షేప్లో ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్ ఉంటాయి. నేనైతే ప్రజెంట్ ఈ షేప్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. నేను ముగ్గురికి సరిపోయే పాస్తాని చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నాలుగు కప్పుల పాస్తాని వాటర్లో వేసేసి ఒక్కసారి కల తిప్పండి. అలానే వేసేసి వదిలేస్తే ఒక్క చోట ముద్దగా ఉండి పైన ఉడుకుతాయి, లోపల ఉన్నవి ఉడికిపోవు. అందుకని చెప్పేసి ఒక్కసారి స్ట్రైనర్తో మంచిగా కల తిప్పండి. కల తిప్పేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. చూడండి, ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్లు కనిపిస్తున్నాయి కదా. ఇందాక చిన్న సైజు వేసాము చూడండి, ఉడికినాక కొంచెం పెద్దగా అయిపోతాయి. ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికినాయి. ఇక్కడ ఇన్స్టెంట్ పాస్తాలు, ఇక్కడ పాస్తా ఉడకపెట్టడం ఒక్కటే టైం తీసుకునిద్దండి. మినిమం టెన్ మినిట్స్ అయితే టైం పట్టిద్ది పాస్తా ఉడకడానికి. ఇది మనం గోధుమ పిండితో చేస్తున్నాం కదా, అందుకని కొంచెం టైం పట్టిద్ది పాస్తా. మైదా పిండితో చేసే పాస్తా అయితే త్వరగా ఉడికిపోయిద్ది, గోధుమ పిండిది అయితే కొంచెం టైం పట్టిద్ది. ఇది ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పటి వరకు చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా తీసేసేసి హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఇక్కడే ఉడికిపోవాలా. మనం ఇంకా అక్కడ తాలింపు మాత్రమే వేస్తాము. తర్వాత ఇలా ఉడికిన పాస్తాని డ్రైన్ అవుట్ చేసేసేయాలి. వాటర్లో నుంచి స్ట్రైనర్ సహాయం తీసుకొని ఇలా మొత్తము పాస్తా అంతా తీసేసి ఒక జాలగిన్నెలో పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. పది నిమిషాలు లేకపోతే మనము తాలింపు వేసేసరికి ఇవి అనేది పొడి పొడిలాడుతూ వస్తాయి, సరిపోతుంది టైం అనేది. తర్వాత ఒక పాన్ పెట్టేసేసుకుని, నాకు ఇక్కడ ఒక చిన్న వీడియో స్కిప్ అయిపోయింది. ఆయిల్ వేసాను, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్. దాంట్లో క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ వేసేసి మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా అంటే టోటల్ ఫ్రై అవసరం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న పాస్తాని వీటిల్లో మసాలాలో ఈ తాలింపులో వేసేసి కింద నుంచి పై వరకు, పైనుంచి కింద వరకు మొత్తం ఒకసారి ఆయిల్ అంతా ఈ పాస్తాకి పట్టేటట్లు కలుపుకోవాలి. ఎక్కడ ఒక్క పాస్తాను కూడా వదిలిపెట్టుకోకుండా నీట్గా మొత్తం కలిసేటట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ రుచికి తగినంత సాల్ట్, కొంచెం ఆల్రెడీ మనం వేసున్నాం వాటర్లో, చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఫైనల్లీగా టమాటా సాస్. టమాటా సాస్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా టమాటాలని మిక్సీ చేసుకునైనా వేసుకోవచ్చు. ఫైనల్లీ పాస్తా మిక్సర్ అని మనకి డీమార్ట్స్లో కానీ ఆన్లైన్ స్టోర్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అదైనా వేసేసుకొని నెక్స్ట్ మొత్తం ఈ ఉప్పు, కారం, పసుపు, టమాటా సాస్, పాస్తా మిక్సర్ మొత్తం అన్నిటికీ కల్ మొత్తము ఒకసారి కలుపుకోవాలి. ఎక్కడ ఉంచకుండా కింద నుంచి చక్కగా మొత్తం కలిపేసి టాస్ చేసుకోవాలి. ఫ్రీగా ఉండే అండి యూజ్ చేయండి, అప్పుడు టాస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఫైనల్లీగా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అలా పొయ్యి మీద ఉంచేసి వదిలేయటమేనండి. ఇంతే instant pasta చేసుకోవటం. మీరు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. పిల్లలు బయటవి ఫుడ్లు అడిగినప్పుడు, ఫాస్ట్ ఫుడ్స్ అడిగినప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచివి హెల్దీ పాస్తాను మనం మనం ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. My dear unsubscribers, ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫైనల్లీ పాస్తా అనేది సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకుని తింటే సూపర్. Thank you.